హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా కేంద్రం నుంచి మనకు ఒక 4 కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి. ఈ యొక్క రూల్స్ అనేవి మనకు జనవరి 1వ తేదీ నుంచి అయితే 2024 సంవత్సరం నుంచి అమలులోకి అయితే రాబోతున్నాయి. సో మీ యొక్క రేషన్ కార్డు అనేది సేఫ్టీగా ఉండాలంటే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే ఈ యొక్క రూల్స్ కారణంగా దాదాపుగా మనకు 60 లక్షలకు పైగా రేషన్ కార్డులు అయితే రద్దు చేస్తున్నారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే గవర్నమెంట్ నుంచి రేషన్ కార్డులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి వారందరికీ కూడా వాళ్ళకి అనేక రకాలైనటువంటి బెనిఫిట్స్, అలాగే ఉచితంగా రేషన్ సరుకులను సబ్సిడీ ద్వారా పంపిణీ చేయడం కోసం ఇచ్చినటువంటి కార్డే మనకు రేషన్ కార్డు అన్నమాట. ఈ యొక్క రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి కుటుంబానికి కూడా దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నట్లుగా ప్రభుత్వం సూచించి వాళ్ళకి అనేక రకాల పథకాలతో పాటుగా సంక్షేమాలకు సంబంధించి అనేక రకాలైతే మేలులు అయితే ఇస్తుందన్నమాట. సో వాటిలో ఈ నేపథ్యంలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం వన్ నేషన్ వన్ రేషన్ కార్యక్రమాన్ని కూడా రీసెంట్లీ తీసుకువచ్చిందండి. సో దీనికి ముందు మనకు వచ్చేసి ఉచిత రేషన్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఈ యొక్క ఉచిత రేషన్లో చాలామంది అనర్హులు తీసుకుంటున్నట్లుగా కేంద్ర ప్రభుత్వం గుర్తించి తాజాగా మనకు వన్ నేషన్ వన్ రేషన్ కార్యక్రమంలో భాగంగా మనకు ఈకేవైసీని అయితే ప్రవేశపెట్టారండి. ఈ యొక్క ఈకేవైసీ ఎవరికైతే రేషన్ కార్డులో ఉండదో వాళ్ళ పేర్లు అనేటివి తొలగిస్తారు. అసలు మీ కార్డులో ఇంతవరకు ఎవరు ఈకేవైసీ కనుక చేసుకోకుండా ఉంటే మీ కార్డే క్యాన్సిల్ చేస్తారండి. సో ఈ యొక్క ప్రమాదం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోండి. దీనికి సంబంధించి మనకు టైం కూడా ఎక్కువ లేదు. సో దయచేసి మీరు ఫాస్ట్గా అయితే చేసుకోండి. మనకు రీసెంట్లీ మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ప్రతి రాష్ట్రంలో కూడా ఉచిత రేషన్ అయితే అమలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఆంధ్రప్రదేశ్లో కార్డు ఉండి మీరు తెలంగాణలో రేషన్ తీసుకోవచ్చు. అలాగే తెలంగాణలో కార్డు ఉండి ఆంధ్రప్రదేశ్లో కూడా రేషన్ తీసుకోవచ్చు ఈ యొక్క ఈకేవైసీ కనుక కంప్లీట్ చేసుకుంటే. సో తర్వాత మనకు ఈ యొక్క రూల్స్లో మనకు కొన్ని మార్పులు అయితే చేశారండి. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉంటారో సో అటువంటి వారందరికీ కూడా రేషన్ కార్డు ఇక నుంచి అయితే మనకు వాళ్ళకైతే సరెండర్ అయితే చేసేయాల్సి ఉంటుంది. సరెండర్ చేయకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా కఠిన రూల్స్ అయితే అంటే కఠినంగా చర్యలు అయితే తీసుకుంటామని చెప్తున్నారన్నమాట. అలాగే 4 వీలర్ కారు ఉన్నా సో ఇట్లాంటి వాళ్ళు కూడా ఎవరైతే వాళ్ళకి ఇన్కమ్ అనేది బాగుండి దారిద్ర్య రేఖకు ఎగువగా ఉన్నటువంటి వారు, అనగా సంవత్సర ఆదాయం 75,000 కంటే ఎక్కువ ఉన్నటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా కార్డు అయితే సరెండర్ చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. సో ఫ్రెండ్స్, ఇదండి మీ యొక్క కార్డు అనేది మీ యొక్క పరిధిలో మీరు జాగ్రత్తగా ఉండాలంటే ఈ వీడియో ప్రకారం అయితే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Thank you for watching.